యేసయ్య శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఉదయకాల వాక్య ధ్యానంలో ఈరోజు దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అంది. ధర్మశాస్త్రం నందు ఆనందించమని వాక్యం చెప్తుంది. చాలామంది ఈ లోకంలో అనేక కార్యక్రమాల యందు ఆనందపడతారు. సినిమాలకు వెళ్ళి ఆనందించే వాళ్ళు ఉంటారు. కొత్త బట్టలు ధరించడం వల్ల ఆనందం పొందుకునే వాళ్ళు ఉంటారు. రకరకాలుగా ఈ లోకంలో ఈ లోక కార్యక్రమాల యందు ఆనందించే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. మరి బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, ధర్మశాస్త్రం నందు ఆనందించేవారు ధన్యులు అంటుంది. ధర్మశాస్త్రం అంటే దేవుని యొక్క వాక్యం. వాక్యము నందు ఆనందించాలి. వాక్యము ధ్యానించుచు ఆ వాక్యం చదువుతూ ఆనందించేవారు ధన్యులు అంటుంది. మరి క్రైస్తవులుగా బ్రతుకుతున్న మనం దేని యందు ఆనందం కలిగి ఉన్నాం? కొత్త బట్టలు ధరించడంలో ఆనందం కలిగి ఉన్నామా? సినిమాలకు వెళ్ళటంలో ఆనందం కలిగి ఉన్నామా? డబ్బు సంపాదించడంలో ఆనందం కలిగి ఉన్నామా? వెండి బంగారాలు సంపాదించి ఆనందపడుతున్నామా? భూములు, స్థలాలు, పొలాలు కొని ఆనందపడుతున్నామా? మన ఆనందం, మన సంతోషం దేని అందు ఉంది? బైబిల్ అయితే ఒక మాట చెప్తుంది, ధర్మశాస్త్రమునందు ఆనందించండి. అది ధ్యానిస్తూ, అది చదువుతూ, బైబిల్ చదువుతూ మీరు ఆనందపడితే అలా ఆనందపడేవారు ధన్యులు అంటుంది. ఈ లోక సంబంధమైన వాటి అందు ఆనందపడేవారు ధన్యులు అని బైబిల్ అనలేదు. కానీ వాక్యం చదివి, వాక్యం ధ్యానించి ఆ వాక్యం పట్ల ఆనందపడేవారిని మాత్రం బైబిల్ ఏమంటుందంటే వారు ధన్యులు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో మనందరం కూడా ప్రతి ఉదయం వాక్యం ధ్యానిస్తూ, వాక్యం చదువుతూ, ఆ వాక్యం ముందు ఆనందపడేవారుగా మనందరం ఉండి ధన్యులం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.